Redfort opposite exhibition అని చెప్పాను కదా, ఇది exhibition అనమాట. లోపల కూడా వెళ్దాం రండి. ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. కిల్లీలు twenty rupees, ten rupees pineapple. లోపల చిన్న మార్కెట్ అనండి, మీకు ఏది కావాలంటే అది. వాటర్ బాటిల్ కొనుక్కుందాం, నాకైతే దాహం వేస్తుంది. భయ్యా ఏక్ వాటర్ బాటిల్ దీజియే కిత్నా? బీస్ రూపాయ, ఇరవై రూపాయలు మాత్రమే. ఏ నార్మల్ వాళ్ళ దీజియే. చూసారు కదా, వాటర్ బాటిల్ అయితే ట్వంటీ రూపీస్. కొంచెం హిందీ వస్తే సరిపోద్దండి, అలాగలా నార్మల్గా, ఇంకేం లేదు. హిందీ వస్తే కొంచెం మొత్తం కవర్ అయిపోద్ది. ఇక్కడ మీరు ఎక్కడానికి జైంట్ వీళ్ళు, రంగుల రత్నాలు, ఇక్కడ హెలికాప్టర్లు, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది, పెద్దోళ్ళు కూడా చాలా బాగుంటుంది అనమాట. ట్రైన్స్, డ్రాగన్ ట్రైన్స్ చాలా ఉన్నాయండి. ఏదైనా డబ్బులు ఉంటేనండి, డబ్బులుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా తిరగచ్చు. డబ్బులు లేకపోతే నాలా కొంచెం కొంచెం ఖర్చు పెట్టుకొని తిరగాలన్నమాట. నేను వాటర్ బాటిల్తో గడిపేస్తున్నాను. అదే మీకు డబ్బులు ఉంటే డ్రింక్ కూడా తీసుకోవచ్చు. లేడీస్కి సంబంధించినవి హండ్రెడ్, టూ హండ్రెడ్ ప్లాజాలు అనమాట. అవి ప్లాజా ఏంటి నీకెలా తెలుసు బ్రో అంటారేమో, అది అందరికాడ ఉన్నదే. ఇప్పుడు నై నైట్ ఇలాగ అది కూడా నార్మల్ అయిపోయింది, ప్రతి లేడీ కాడ ఉంటుంది. చూసారు ఇక్కడ మేకప్ కిట్లో ఫిఫ్టీ రూపీస్, టీ షర్ట్లు ఉన్నాయి మంచి, కాదు నాకు డబ్బులు లేవు. టీ షర్ట్లు అయితే బాగున్నాయి, హండ్రెడ్ రూపీసు, ఫిఫ్టీ రూపీసు. వాచ్లు కూడా ఉన్నాయి. అది పెద్ద జైంట్ వీల్, అదేమో చిన్న జైంట్ వీల్, దాని పేరు నాకు తెలీదు. ఇక్కడ వాటర్లో బోటింగ్ అనమాట చిన్నపిల్లలకి. ఇక్కడ బిస్కెట్ కాంపిటీషన్ అనమాట. ఇక్కడ ఏంటంటే టూ మినిట్స్లో తినేస్తే టూ థౌజండ్ ఇస్తారనమాట. Charges two hundred. Two మినిట్స్లో తినాలి. ఎన్ని బిస్కెట్లు ఇస్తారో మనం మనకైతే తెలీదు. కిత్నా కిత్నా ప్యాకెట్ దియా భాయ్ ఖానే కే లియే? ఏక్ ప్యాకెట్ కిత్నా మినిట్? కిత్నా మినిట్? దో మినిట్.
पता नहीं वो।
అక్కడైతే పెట్టారు రెండు నిమిషాలని. Hold the bar with both hands only. ఓ చూసారా, పైన హోల్డ్ చేసుకొని పట్టుకొని తినాలన్నమాట. టూ హండ్రెడ్ కడితే అది తింటే టూ థౌజండ్ ఇస్తాడనమాట. మనం ఇప్పుడు అంత కాంపిటీషన్ చేయలేం. మొత్తం సూకా అంటే సూకా అంటే మొత్తం పొడిగా అనమాట. మనం వాటర్ కూడా తాగకూడదు. అది పట్టుకొని వాటర్ తాగకూడదు అంటే నేనైతే చేయలేను అంత. చూసారు జైంట్ వీల్, దీని ప్రైస్ హండ్రెడ్ రూపీసు, టికెట్ అయితే హండ్రెడ్ రూపీసు. మన సైడ్ జరుగుతాయి కదా జాతరలు. నాకైతే భయం అండి, నేను ఎప్పుడు ఎక్కలేదు జైంట్ వీల్లో. ఒకసారి ఎక్కాను, అప్పటి నుంచి మీరు ఎక్కడ మానేశాను. చెప్పాను కదా రెడ్ ఫోర్ట్కి ఆపోజిట్లోనే ఇది ఉంటుందని. చూసారు, అదిగోండి redfort, దీని ఆపోజిట్లోనే పక్కన ఆనుకొని ఉంటుంది ఇదైతే. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, నైట్ అయితే ఖాళీ ఉండదు అనమాట. ఇది బ్రేక్ డ్యాన్స్, ఏదైనా హండ్రెడ్ రూపీస్ టికెట్ లీస్ట్ అయిపోయిందండి హండ్రెడ్ రూపీస్ అంటే. మనోడికి బ్రేక్ డ్యాన్స్ ఎక్కించలేదు అనుకుంటా, కింద బ్రేక్ డ్యాన్స్ చేస్తాడు. ఇది కూడా ఇది ఎయిటీ రూపీస్ అండి. ఇది ఏంటో నాకు తెలియదు ఇప్పుడు దాకా, నేను ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది చూసారు కదా, ఇదైతే ఇది కూడా ఎయిటీ రూపీసే. ఇది exhibition అనమాట. లోపల ఉన్న exhibition మొత్తం మీకు చూపించాను. మీరు ఢిల్లీ ఎప్పుడైనా వచ్చి ఉంటే redfort విజిట్ చేసి నైట్కి ఏమైనా ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటే ఇక్కడికి రావచ్చు. అంతా తక్కువ ప్రైజ్లోనే ఉందన్నమాట. ఇది రింగులు అనమాట. ఇది మనం ఇలా ప పల్లెటూరులో చూస్తాం కదా, దాని మీద వేస్తే అది మన రింగ్ అని. నీ ఇష్టం దేని మీద వేస్తే అది నీకు ఇస్తారు, అదైతే ఇస్తారు. కాకపోతే టికెట్ ప్రైస్ ఎంత అంటే ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్కి పది రింగులు ఇస్తారు. పది రింగులు నువ్వు ఎన్ని వేస్తాను నీకు ఇక్కడ ఫుడ్ ఐటమ్ కూడా ఉంటుంది. లస్సీ తాగాలనుకుంటే తాగొచ్చు, బాగానే ఉంటుంది. కానీ నా ఇదేంటంటే తాగకపోవడం బెటర్.
అది సోమ్ పాపిడి, అదే అప్పుడు మనం చిన్నప్పుడు ఐదు రూపాయలు, ఇక్కడైతే ఇరవై రూపాయలు అన్నమాట. మీరు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు రావాలంటే ఇక్కడైతే ఉన్నాయి అన్నీ. పానీపూరి మన లేడీస్కి చాలా ఇష్టం. ఢిల్లీలో పానీపూరి తిన్నాడంటే అది చాలా గ్రేట్ అనమాట. వాడికి థౌజండ్ మార్క్స్ ఇవ్వచ్చు ఢిల్లీలో పానీపూరి తిన్నాడంటే. చాలా రకాల గేమ్స్ ఉన్నాయండి, మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే చేయొచ్చు. చూడండి రింగులు వేస్తాడు కాదు, మనోడు పడట్లేదు, ఆశ ఎక్కువ అయిపోయింది. వంద రూపాయల లోటు మీద వేస్తాడు, అన్నీ వంద రూపాయల లోటు మీద వేస్తే ఎలాగ బ్రో? ఐటమ్ మార్చో, లక్ లేదు మనోడికి. జనాలకు ఆశ ఎక్కువ, ఆశ పడచ్చు కానీ మరీ అదే ఆశ పడకూడదు. దేని మీద పడింది, సోప్ వచ్చింది అనమాట మనోడికి. సోప్ చూసారా, సోప్ వచ్చింది. మనోడు ఎంత కష్టపడిన సోప్ ఇచ్చాడు. ఈ పక్కన ఇదో గేమ్ అనమాట, ఇది కూడా గేమే. అమ్మ జీవితం ప్రతిదీ గేమే, బతకడానికి ఏదైనా చేయొచ్చండి. ఢిల్లీలో పుట్టి పెరిగినోడు ఎలాగైనా బతికేస్తాడు, ఏదైనా ఎట్టుకొని బతికేస్తాడు. ఇది కిల్లి, టెన్ రూపీస్ స్వీట్ కిల్లి. ఇది exhibition అనమాట. లోపల exhibition ఆ విధంగా ఉంది. మొత్తం చూపించాను. redfort అయిపోయింది, ఇప్పుడు exhibition అయిపోయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. ఫైనల్గా ఒక ఫైనల్ టచ్ మీకు redfort చూడండి. ఫైనల్ ఇది redfort, ఇది exhibition. జై హింద్, జై భారత్. వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు. లైక్ అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.